Nellore నగరంలోని క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ఆచారి వీధి నందు ఈరోజు ఉదయం ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన సభ్యుల సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఎస్ రాజేష్ కుమార్ విచ్చేశారు. తమ అమూల్యమైనటువంటి సలహాలను ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అసోసియేషన్ సభ్యులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హోస్ట్గా టెక్స్టైల్స్ బెల్లంపల్లి భాస్కరరావు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఆర్యవైశ్య senior citizen association president lion Gundlapalli Sridhar Rao, general secretary Chunduru Krishnamurthy, treasurer lion Addepalli Subbarao. సంస్థలోని నలుగురు సభ్యులకు లాటరీ రూపంలో బహుమతి ప్రదానం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం భోజన కార్యక్రమాలను ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సమస్యకు ఎప్పుడు మీకు సమస్య తీవ్రత ఎప్పుడు ఎక్కువైందంటే, రూమ్లో మీరు ఒక్కరే ఉండి ఏకాంతంగా ఉన్నప్పుడు, చుట్టుపక్కల పరిస్థితులు సైలెంట్గా ఉన్నప్పుడు మీకు ఈ సౌండ్ తీవ్రత ఎక్కువ తెలుస్తుంది. డే టైంలో తక్కువ ఉంటుంది, నైట్ టైం ఎక్కువ ఉంటుంది. సో మేము సూచించే పరిష్కారం ఏంటంటే, ఫ్యాన్ కొద్దిగా ఫుల్ స్పీడ్లో వేసుకోండి, లేదా టీవీలో రేడియోలో ఏదో బ్యాక్గ్రౌండ్ నాయిస్, ఏదో రూమ్లో ఏదో ఒక సౌండ్ ఉంటే మీకు లోపల వచ్చే సౌండ్స్ కొద్దిగా ఇంటెన్సిటీ అనేది కొద్దిగా తగ్గి మీరు ప్రశాంతంగా నిద్రపోవడానికి, దాని మీద ఫోకస్ చేసుకోకుండా ఉండడానికి కొద్దిగా హెల్ప్ చేస్తాయి. సో ఫంగస్ మేము ప్రధానంగా ఇచ్చే ట్రీట్మెంట్ క్లియరెన్స్ అండి. మైక్రోస్కోప్ కింద కొద్దిగా సక్షన్ క్లియరెన్స్, అంటే లోపల ఉన్న ఫంగస్ అంతా క్లియర్ చేసి యాంటీ ఫంగల్ ఏజెంట్స్ క్రీమ్స్ కానీ డ్రాప్స్ కానీ అప్లై చేస్తే ఫంగస్ అనేది క్లియర్ అవుతుంది. బట్ మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలి అంటే షుగర్ కంట్రోల్లో ఉండాలి. చెవిలో కాటన్ లాంటిది ఏది పెట్టకూడదు, చెవిలో ఫ్రీక్వెంట్గా బడ్స్ పెట్టకూడదు, ఫింగర్స్ పెట్టకూడదు. ఎటువంటిది చెవిలో కానీ ముక్కుల్లో కానీ సాధ్యమైనంత వరకు మీరు ఏది పెట్టకపోతే ఈఎన్టీ ప్రాబ్లమ్స్ చాలా వరకు అరికట్టడం చేసుకోవచ్చు. సౌండ్కి కొన్ని ఇందాక చెప్పినట్టు కొద్దిగా ఆల్టర్నేట్ బ్యాక్గ్రౌండ్ ట్రీట్మెంట్ ఏం పర్లేదు, అది మిమ్మల్ని ఏం చేయదు.
ట్రీట్మెంట్ ఏం పర్లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, అప్పుడప్పుడు నాకు భోజనం చేసేటప్పుడు దగ్గు చేసినట్టు కానీ దగ్గు కానీ అలా ఏమన్నా ప్రాబ్లమా?
ఏం వాసోమోటార్ రైనైటిస్ అంటారు.
ఓకే.
ముక్కులో లాలాజలము వచ్చే గ్రంథులకు ఏదైతే సిగ్నల్ వస్తుందో అదే సిగ్నల్ ముక్కులోని నరాలకు కూడా సిగ్నల్ పోవడం వల్ల నోట్లో ఎగలు ఉంటుంది, ముక్కుల్లో ఏమి రావాలి.
అది ఎక్సర్సైజ్ కొద్దిగా.
ఒకేసారి సిట్రిజిన్ వేసుకుంటే తగ్గుతుంది.
సార్, ఫంగస్ ఉంటే ఫంగస్ క్లియర్ చేయాలి.
అరవకూడదు, మాట్లాడకూడదు, ప్లీజ్.
అదే సార్, ఫంగస్ ఉంటే ఫంగస్ క్లియర్ చేసిన తర్వాత
బాబు, దయచేసి ఎవరు సీట్లలో వాళ్ళు కూర్చోండి. ఏంటది అందరు?
అవకాశం ఉంటుంది. అది జనరల్గా కోల్డ్ చేసినప్పుడు, లేదా ఏసీలో ఎక్కువ సమయం గడిపినప్పుడు, లేదా జర్నీస్ చేసినప్పుడు, లేదా హిల్ స్టేషన్స్ పోయినప్పుడు, లేదా ఫ్లైట్ జర్నీ చేసినప్పుడు, అటువంటిది ఒక 2-3 వీక్స్లో ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కానీ కొంతమందికి తగ్గిపోతుంది. ఎందుకంటే ఆ ముందు నుంచి ఉన్న కనెక్షన్ మూసుకుపోవడం వల్ల కొద్దిగా ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. They are bound to come to normal within span of 2 to 3 weeks.
Ummadi Eswaraiah గారు బహుమతి చిరు కానుక స్వీకరించాల్సిందిగా కోరుతూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
Lucky hands.
ఎం వెంకటేశ్వర గారు, అబ్బా, పోయినసారి కూడా అదృష్టవంతులు మీరు. పోయినసారి కూడా మొదటి లాభం తీసుకున్నారు, ఇది రెండోసారి ఆయన అదృష్టం. రెండో లాటరీ. లేట్స్. వాయుకుల బసయ్య గారు చిన్న వచ్చారు.
Basavaiah, నువ్వు లక్కీ కొట్టు.
ఒక్క నిమిషం.
నెల్లూరు.
ఉండండి, ఉండండి, అట్టే. అట్టే ఉండండి, అట్టే ఉండాలా?
Okay sir. ఎవరన్నా ఉన్నారా? హోస్టులు ఎవరన్నా చెప్తే ముందుగానే ప్రిపేర్ అవుతాము. అన్నదానం గొప్పది, అదే పెద్ద రేటు కాదు మనకి, మనం శాంతిగా సోదరులకి అన్నదమ్ములందరికీ ప్రత్యేక ధన్యవాదములు. మన ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్ అంటే గొప్ప సమస్య ఇది. ఈ సమస్యల గురించి మనం నేను లాస్ట్ ఇయర్, లాస్ట్ మంత్ మేము బిల్డింగ్ గురించి చెప్పాము. అది మనసులో పెట్టుకున్నారు కదా అందరూ. అదే మోస్ట్లీ ఇంకా దాని హైదరాబాద్ నుంచి రాలేదు వాళ్ళు, ఇంటి ఓనర్స్. 10 రోజుల్లో ఉగాదికి వస్తారంట. వచ్చిన తర్వాత మాట్లాడి కన్ఫర్మ్ చేసుకుని మన ప్రభాకర్ గారు చెప్తారు. చెప్పగానే మనం మాట్లాడి కన్ఫర్మ్ చేసుకొని చెప్తాను. మీరందరూ రెడీగా ఉండండి. ఎంతైనా సరే మనం ఆ బిల్డింగ్ కొనుక్కొని మనం మన మీటింగ్ అక్కడ పెట్టుకోవాల్సిన బాధ్యతగా ఉంది. నెక్స్ట్ మీటింగ్ కూడా అక్కడే చూసి అందరికీ చూపిస్తాం మేము. బిల్డింగ్ చూపించేస్తే ఇంకా నలుగురు మాకు వాగ్దానం చేస్తున్నారు. వాళ్ళ పేర్లు కూడా రేపు నెలలో మేము చెప్తాం మీకు. అందరూ పెద్ద పెద్ద వాళ్ళే. మనమందరూ ఆలోచన పడి మనందరం ఒక స్థితికి మించిపోయినాం కాబట్టి మనం అందరూ డబ్బుకి గురించి ఆలోచించే వాళ్ళం కాదు. ఆ డబ్బు అనేది మనందరూ శాశ్వతంగా ఉండేటట్టుగా బిల్డింగ్ చేయాలనుకున్నాం కాబట్టి శాశ్వత బిల్డింగ్ చేసుకోవాలని మన అందరి కోరిక. మన అందరికి, మన పేషెంట్ కోరికే కాదు, మన అందరి కోరిక కూడా అదే వస్తుంది. కానీ అది మాత్రం జరిగితే చాలా మంచిది, బాగుంటుంది. మనందరికీ వాళ్ళు అడగకుండా వీళ్ళు అడగకుండా మన మీటింగ్ ఉందా లేదా అని అనుకోకుండా అక్కడ మాత్రం కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. ప్రతి నెల ప్రతి వారం కూడా ఒక కార్యక్రమం చేసుకోవచ్చు. I camp చేయొచ్చు, మెడికల్ క్యాంప్ చేయొచ్చు, ఆ డెంటల్ క్యాంప్ చేయొచ్చు. మనం ఏ క్యాంప్ కావాలన్నా అన్నదాన క్యాంప్ చేయొచ్చు, రోడ్డు మీద చేసుకోవచ్చు. అక్కడ హాయిగా ఉంటుంది. మనకి ఇటువంటి సమస్య కావాలని కోరుకున్నాము. అందువల్ల అందరూ సహకరించాల్సిందిగా మన ప్రెసిడెంట్ గారిని తోడ్పడించి ఎవరైనా ఉంటే ప్రెసిడెంట్ గారికి వచ్చి చెప్పాల్సిందిగా కోరుతున్నాము. ఈ రోజు నెక్స్ట్ మంత్ ఈ రోజు హోస్ట్ ఇచ్చినటువంటి మన భాస్కర్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఏమంటే ఆయన నాకు గత 50 సంవత్సరాలు తెలుసు. అటువంటి ప్రేమ కలిగిన వ్యక్తి, ప్రేమ అభిమానుల వ్యక్తి అంటే అడగంగానే మన
మెమోంటో ఇస్తున్నాను. డాక్టర్లు కాబట్టి మెమోంటోలు ఇవ్వాలి. అదే సంగతి. అంటే మన సమస్య తరఫున గుర్తుగా ఉండాలని మన హాస్పిటల్లో కానీ హౌస్లో కానీ తెలుస్తూ ఉంటుంది. సంతోషం.
ఇటు వచ్చి పట్టుకోండి సార్. పట్టుకోండి ఫోటో. చూడండి, చూడండి అందరూ.
సార్, కొద్ది పక్కన.
అందరూ లేచి గౌరవ వందనం ఇవ్వడం బాగుంటుంది. సమావేశంలో ఒక అతిథికి సన్మానం చేసేటప్పుడు సభాముఖం.
ఓకే.
వాటర్ పెట్టండి, హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి.
నెల్లూరు వారికి శుభాభినందనలు. ప్రెసిడెంట్ శ్రీధర్రావు గారికి, సెక్రటరీ చుండూరు కృష్ణమూర్తి గారికి, ట్రెజరర్ సుబ్బారావు గారికి వందనాలు. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి సీనియర్ సిటిజన్స్ వద్ద చెవి, ముక్కు, గొంతు సమస్యలపై కొద్దిగా అవగాహన సదస్సు నిర్వహించడానికి నన్ను పిలవడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాట్లాడుతూ ఈ సంస్థకి మన చీఫ్ గెస్ట్గా రాజేష్ కుమార్ గారు వచ్చి మన పెద్ద వయసులు 60 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ చెవు గురించి, ముక్కు గురించి, గొంతు గురించి ప్రొజెక్టర్ వేసి చాలా వివరంగా వివరించారు. చాలా విషయాలు తెలుసుకున్నాము. తెలియని వాళ్ళు డౌట్ వస్తే, వాళ్ళకి సందేహం వస్తే చెప్పారు. చాలా సంతోషము. మన కార్యక్రమాలకన్నీ ప్రతి నెల చీఫ్ గెస్ట్ని పిలిచి, డాక్టర్ని పిలిచి వారు మన యొక్క సందేహాలు, మన ఆరోగ్యం గురించి, మన విషయాల గురించి అన్నీ తెలుసుకుంటూ ప్రతి నెల మీటింగ్ జరుపుతూ ఉన్నాం. డాక్టరు మన మీద, సంస్థ మీద అభిమానంగా వచ్చి మనకి ఎంతో సందేహాలు తీరుస్తూ చాలా గొప్ప విషయం. పోయినసారి శ్రీనివాసులు గారు వచ్చారు, డాక్టర్ శ్రీనివాసులు గారు వచ్చారు. ఆయన ద్వారా మనం అన్ని విషయాలు హార్ట్ గురించి కూడా తెలుసుకున్నాం. వారు చెప్తే మన రాజేష్ కుమార్ గారు మన మంచి డాక్టరు, ఎంబీబీఎస్ డాక్టరు వచ్చి సలహా ఇచ్చి అన్ని విషయాలు ఏర్పాటు చేశారు. చాలా సంతోషము. ప్రతిసారి ఇదే విధంగా మన సభ్యులకు డాక్టర్లు కానీ ఏ విషయాలు తెలియని విషయాలు కానీ చెప్పుతూ మన సభ్యులందరికీ తెలియపరుస్తారని నేను భావిస్తున్నాను. చాలా సంతోషం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.